విజయవాడ సెంట్రల్ అరవై నాలుగవ డివిజన్లో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రణాళిక board vice chairman central M L A Malladi Vishnu ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలంపల్లి శ్రీనివాస్ సారథ్యంలో అరవై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ యర్రగొర్ల తిరుపతమ్మ శ్రీరాములు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాల వేడుకలను పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరణ చేశారు. జాతీయ జెండా ఆవిష్కరణ వేడుకల్లో పాల్గొని స్థానిక చిన్నారులకు, విద్యార్థులకు, పెద్దలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా యర్రగొర్ల తిరుపతమ్మ మాట్లాడుతూ మన భారతదేశ చరిత్ర మరియు సంస్కృతి సాంప్రదాయాలతో పాటు స్వాతంత్ర సమరయోధుల పోరాట పటిమను గుర్తు చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన రూపొందించిన రాజ్యాంగం ప్రకారంగా భారతదేశ పౌరులుగా మనం అనుభవిస్తున్న వనరులు, స్వేచ్ఛాయుత కోసం అలుపెరగని పోరాటం చేసిన ప్రతి ఒక్క దేశ నాయకులను గుర్తు చేసుకుంటూ ప్రసంగించారు.
గారికి, పేరెంట్స్ కమిటీ చైర్మన్, అలాగే ఆల్ టీచర్స్కి, పార్టీ నాయకులకి అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు. మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటూనే ఉన్నాం, మన మహాత్ములు మహానుభావులు ఎన్నో త్యాగ ఫలాలే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతకటానికి కారణం. అందరూ ప్రాణాలు, వాళ్ళ ఆస్తులు అన్నీ త్యాగాలు చేసి ఈరోజు మన భారతదేశంలో మనం స్వతంత్రంగా బ్రతకటానికి ఎన్నో త్యాగాలు చేశారు. ఆ మహనీయులందరినీ గుర్తుంచుకుని మీరందరూ చక్కగా విద్యాబుద్ధులతోటి మెలగాలని, మంచి మంచి ఉన్న స్థానాలకి ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం తరపున మన గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన స్కూళ్ళు నాడు నేడు, మంచి ఫుడ్డు, బుక్స్, బట్టలు, షూసు, మళ్ళీ ఎయిత్ క్లాస్ నుంచి అందరికీ ట్యాబులు, అవి అందరూ కొనే స్థితిలో ఉండరు. మన హై స్కూల్లో చదివే పిల్లలంటేనే పేద మధ్య తరగతి పిల్లలు. ఇప్పుడు అందరూ వచ్చేస్తున్నారు, అమ్మఒడే ఉందని, బాగా ఇంగ్లీష్ మీడియం ఉందని కాన్వెంట్లకి వెళ్ళే పిల్లలు కూడా మన హై స్కూల్కి వచ్చే స్కూ స్కూళ్ళన్నీ ఫుల్ అయిపోతున్నాయి, అది మీ అందరికీ తెలుసు. అలాగే ఆ ఎయిత్ క్లాస్ పిల్లలకి ట్యాబ్లు ఇవ్వటం, ఆ ఒక్కో ట్యాబ్ వచ్చి పాతిక వేలు ముప్పై వేలు, మనం కొనలేము ఆ ట్యాబ్ని సొంతంగా. మీరందరూ అవన్నీ చక్కగా వినియోగించుకుని రాష్ట్ర ప్రభుత్వం తరపున చక్కగా విద్యాబుద్ధులతో మెలిగి చూడండి, మన ఊర్లో కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఉన్నారు మన ఊరు మన ఊర్లో. అలాగే మీరు కూడా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా ఇలా చాలా మీ ఇష్టం ఏ ఏది ఎంచుకుంటారో ఇప్పటి నుంచే ఎంచుకోండి. నేను డాక్టర్ అవ్వాలి, నేను ఇంజనీరింగ్ అవ్వాలి, మీ ఇష్టం వచ్చింది.
అందరూ చక్కగా చదువుకుని మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తెస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.